హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో యష్. టుడే వచ్చేసి మా విలేజ్లో మొహరం వేడుకలు చేద్దామని చెప్పేసి ఊర్లో పెద్ద మనుషులు అంతా మాట్లాడుకొని మసీదు నుంచి గుండం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ గుండం చుట్టూ తిరిగారు. తర్వాత సాయిబు అక్కడ వెళ్ళి గుణపం అక్కడ పెట్టాడు ఫస్ట్. తర్వాత అది అయిపోతేనే ఇంకా ఉదింగడ్డలు అన్నీ పుట్టించేసి అక్కడ పెట్టారు. అక్కడ పెట్టిన వెంటనే ఊర్లో పెద్ద మనుషులు అక్కడికి వచ్చారు. వాళ్ళు చూసి అక్కడ ఇంకా గంధం పెట్టుకొని ఒకరొకరు ఇంకా అక్కడ ఉన్న గుణపం తీసుకొని తవ్వుదామని చెప్పేసి గుండాన్ని రెడీ అవుతున్నారు. ఫస్ట్ ఫస్ట్నే మా మామ సీనప్ప తీసుకున్నాడు గుణపాన్ని. తీసుకొని మూడు సార్లు తొగమని చెప్పింటే సాయిబు సర్లే అని చెప్పేసి ముందుకి అడుగేసి తొగడానికి వచ్చాడు. ఇంకా అక్కడ ఉన్నవన్నీ పక్క పెట్టి అది గుణపం తీసుకొని ఒకేసారిగా ఎగాతరి వేసేసినాడు లోపలికి. ఇంకా సర్లే అని చెప్పి అదేదో తలుపుకుంటే అది తీసేసి మరీ మూడు సార్లు తీయడం జరిగింది. ఇంకా మా మామ అయిపోతేనే అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ వాళ్ళు అంతా తీసుకున్నారు. ఒక్కొక్కరు మూడు మూడు సార్లు తీయమని చెప్పారని ఇంకా ఒక్కొక్కరు మూడు మూడు సార్లు తీస్తున్నారు. ఇంకా తీయడం వెంటనే ఇంకా పక్కనే జేసీబీ ఉంది మా మామది, వాళ్ళే రమ్మని చెప్పి పిలిచారు. ఇంకా సర్లే అని చెప్పి నైట్ అయింది కదా అని చెప్పి వాడు లైట్ వేసుకొని జేసీబీ తీసుకొని వచ్చాడు. ఇంకా సర్లే అని చెప్పి మా ముందరికి రైట్ సైడ్కి వెళ్ళి రివర్స్ తీసుకొచ్చి పెట్టాడు జేసీబీని. ఇంకా గుండానికి ఆనుకొని రివర్స్ పెట్టతేనే ఇంకా ఓకే సరే అని చెప్పి స్టార్ట్ అయ్యారు. ఇంకా అక్కడ వాడు వెనుకున్న తొండం తీసుకొని గుండంలోకి పెట్టి మన్నంతా పైకి లేపుతున్నాడు. ఇంకా గుండం అంతా లాస్ట్ ఇయర్ మనం మొద్దలు అన్నీ వేసింటాం కదా, అవన్నీ ఒక్కోటి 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 బయటకు వస్తాయి. మేము ఎంతో ఆసక్తంగా ఎదురు చూస్తున్నాము వస్తాయని. ఇంకా వెంటనే వెంటనే ఒక్కోటి ఒక్కోటి రావడం జరుగుతుంది. ఇంకా మా ఊర్లో ఈరోజు వచ్చేసి గుండం అంతా వెళ్ళేసినారు. శనివారం పెట్టిమేరం జరుగుతుంది. ఇంకా సోమవారము పానకాల, మంగళవారము దేవుళ్ళు బావికి వెళ్తాయి ఫ్రెండ్స్. అందుకే మనం అన్ని వీడియోల్లోనూ వీడియోస్ తీసి యూట్యూబ్లో పెడతాం ఫ్రెండ్స్. మీరు అన్ని వీడియోస్ చూసి మాకు లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ పెరగాలని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో గుండం అంతా పూర్తి అయిపోయేంత వరకు వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. గుండం అంతా పూర్తి అయిపోతేనే అప్పుడు వీడియో స్టాప్ చేస్తా ఫ్రెండ్స్. మొత్తం పూర్తి కింద వరకు తీస్తాం గుండాన్ని. కింద వరకు తీసేది అయిపోతేనే ఇంకా జేసీబీ పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఉన్న జనాలంతా వెళ్ళిపోతారు ఫ్రెండ్స్.